సోషల్ మీడియాలో మితిమీరినటువంటి పోస్టులు పెడితే అరెస్ట్ చేయటం తప్ప, అంటే ఈరోజు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు అరెస్ట్ చేశారని చెప్పి ఇది ప్రజాస్వామ్యాన్ని అణిచివేయటం లాంటిది, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం లాంటిది, ప్రశ్నించే వాళ్ళ యొక్క గొంతు నొక్కటం లాంటిది అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్న వైసీపీ నాయకులకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించారని కానీ, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టారని కానీ, ఏ విధమైనటువంటి ప్రభుత్వ వ్యతిరేకంగా మాట్లాడారని కానీ అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు లేవా? అలాగే ఈరోజు ఏదైతే మాలపాటి భాస్కర్ రెడ్డిని కొట్టారు అనేటువంటి దాన్ని చెప్తున్నారో, గతంలో ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొట్టలేదా? సరే, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అసలు సోషల్ మీడియాలో అసలు కేసులు పెట్టలేదా? ఇలా ysrcp పార్టీ వాళ్ళు మొత్తం డెమోక్రసీని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని చెప్పేసి మాట్లాడుతున్న వాళ్ళు గతంలో ఐదేళ్లలో ఎప్పుడూ కూడా వైసీపీ వాళ్ళు అక్రమ అరెస్టులు చేయలేదా అనేటువంటి దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మాలపాటి భాస్ భాస్కర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి గత ఐదేళ్లు వైసీపీ అధికారాన్ని చూసి విచక్షణారహితంగా రెచ్చిపోయి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడనేది వాస్తవ విషయం. వైసీపీ వాళ్ళు ప్రభుత్వానికి లేకపోతే పార్టీల మీద పోరాడాడు, లేకపోతే మళ్ళీ మన ప్రభుత్వం అధికారం వస్తే వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు అందుకని చెప్పేసి అతని మీద అరెస్ట్ చేశారనేది అవాస్తవమైన విషయం. చాలా చాలా నీచాతి నీచమైనటువంటి పోస్టు పెట్టాడు మాలపాటి భాస్కర్ రెడ్డి అనేది వాస్తవ విషయం. అది అది వాళ్ళు ఒప్పుకోవాలి. భువనేశ్వరి గారి మీద పెట్టాడు, అట్లాగే బ్రాహ్మణి గారి మీద, అట్లాగే పురంధేశ్వరి గారి మీద, అట్లాగే ysrcp పార్టీ మరి ఎవరి ద్వారా ఈ స్క్రిప్ట్ ఇచ్చారంటే గతంలో అతను పొన్నవోలు సుధాకర్ గారు లండన్లో ఒక పర్యటన జరిగినప్పుడు పొన్నవోలు సుధాకర్ గారిని కలిసినప్పుడు ఆయన పక్కన ఏదైతే ఈ యొక్క ఐటీలో ఉన్నటువంటి చింతకాయల ప్రదీప్ కావచ్చు, లేకపోతే ఇలా కొంతమంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు వైసీపీ వాళ్ళంతా ఆయనతో పాటు కలిసిన దాంట్లో ఈ మాలపాటి భాస్కర్ రెడ్డి కూడా ఉన్నాడు. అంటే వీళ్ళందరికీ కలిసి ఎప్పటికప్పటికి ఈ యొక్క IT వింగ్ని ముందుకు తీసుకెళ్లాలి అనేది ఈ మధ్య ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత, అంటే వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత వీళ్ళంతా కూడా అనేక సందర్భాలలో సమావేశాలు పెట్టుకున్నారనేది వాస్తవ విషయం. సరే, ఇప్పుడు మాలపాటి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసింది పురంధేశ్వరి గారిని కాదు, మరియు భువనేశ్వరి గారిని అత్యంత నీచాతి నీచంగా అతను ఆ వ్యక్తిగత హరణానికి పాల్పడేటువంటి పోస్టు సోషల్ మీడియాలో పెట్టాడు. అతను ఎక్కడ వీడియోలు మాట్లాడింది ఒకటి రెండు సందర్భాలలో. అలా ఓడిపోయినప్పుడు ఇంకా ఇరవై రెండు రౌండ్లు ఉన్నాయి, ఈ బొంబాయి పార్టీకి సంబంధించిన ముండలు అని వైఎస్ఆర్ అని కొంతమంది తెలుగుదేశం పార్టీ మా మహిళల్ని కించపరుస్తూ మాట్లాడాడు. సరే, దాన్ని పక్కన పెట్టేస్తే ఆయన అన్నీ కూడా నీచాతి నీచమైనటువంటి పోస్టులని గురించి మాత్రమే ఎక్కువగా పెట్టాడు. అంటే ఈ కంటెంట్ ఎక్కడి నుంచి వచ్చింది, అతనికి ఎవరి ద్వారా ఈ కంటెంట్ని సప్లై చేశారు? అతనుగా పెట్టినటువంటి పోస్ట్ కాదు అది. ఎందుకంటే ఆ పోస్ట్ అనేది కొన్ని వైసీపీ వాళ్ళ కొన్ని పేజీస్లో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయింది. అంటే ఇది ఖచ్చితంగా ఎవడో ఒక ఆర్గనైజేషన్స్ ద్వారా మాత్రమే ఈ పోస్ట్ రన్ అవుతున్నది వాస్తవ విషయం. ఇక తర్వాత ఇక్కడ చాలా జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టాడు అనేది వైసీపీ వాళ్ళు ఇప్పటికీ ఒప్పుకోకపోవడం అనేది వాళ్ళ యొక్క మానసిక ఆ పరిస్థితి ఏంటనేది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అతను తప్పు చేశాడు, అతని తప్పుని సమర్థించకూడదు. మీరు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవటానికి కారణం కూడా నిండు శాసనసభలో భువనేశ్వరి గారిని అవమానపరిచింది, అట్లాగే మహిళని కించపరుస్తూ మాట్లాడినటువంటిది, అలాగే మీరు మీ ఎమ్మెల్యేల అహంకార ధోరణి కారణం. అది తెలుసుకొని కూడా ఈరోజు కనీసం ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేయట్లే. సరే, వీళ్ళు ఎంతసేపు ఉన్నా మేము మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, సో జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో కావాలని మా కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి అంటున్నారు. అసలు ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను కూల్చాడు, అమరావతిని ఆపేశాడు, పోలవరాన్ని నిర్వీర్యం చేశాడు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియా చేస్తున్నటువంటి ఆరోపణ. ఆ సందర్భాలు కళ్ళగట్టినట్టు కనిపిస్తూనే ఉన్నాయి. ఈ రోజుకి కూడా ఆ అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, ఇవన్నీ కూడా అగమ్య గోచర పరిస్థితిలో ఉన్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ సోషల్ మీడియా గుర్తుపెట్టుకోవాలి, బొబ్బూరి వెంగళరావు అనేటువంటి ఒక యూట్యూబర్, తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి వీడియోలు చేస్తున్నటువంటి వ్యక్తి. అతను యూట్యూబర్ కాబట్టి అతనికి సొంతగా తనంతట తాను వీడియోలు చేయగలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఖమ్మం పరిధిలో మీరు అరెస్ట్ చేసి అతన్ని సి సిఐడి పోలీసులు అతన్ని గుంటూరు తీసుకొచ్చి గుంటూరు తీసుకొచ్చిన తర్వాత అతని మీద పోలీసులు దాడి చేశారు. ఆ దాడి కూడా చాలా విచక్షణారహితంగా దాడి చేశారు. అట్లాగే అతని యొక్క ప్రైవేట్ పార్ట్స్ని కరెంట్ షాక్ ఇచ్చారు అనేది అతను చెప్పినటువంటి మాట. అంతేకాకుండా పోలీసులు థర్డ్ డిగ్రీ తన మీద ప్రయోగించడంతో పాటు ఎక్కడైనా ఈ థర్డ్ డిగ్రీ ప్రయోగించామని బయట చెప్తే మీ పిల్లల్ని కూడా చంపేస్తామని చెప్పి అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీల్ కుమార్ గారు చెప్పారు, వ్యాఖ్యానించారు. ఆయనే కాకుండా ఇంకొక మరొక వ్యక్తి ఏదైతే రఘురామ కృష్ణంరాజు గారి యొక్క కస్టడియల్ టార్చర్లో అప్పటి విధులు నిర్వహించినటువంటి వ్యక్తి కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారని చెప్పేసి ఆయన స్వయంగా తన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఆ తర్వాత ఆయన సిఐడి ఆఫీస్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కనీసం నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. మరి ఇవాళ ఎవరైతే ప్రజాస్వామ్యం, డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నారో, మరి ఆ రోజు బొబ్బూరి వెంగళరావు జరిగినటువంటి అన్యాయం గురించి మరి ఆ రోజు మీ వైసీపీ సోషల్ మీడియా ఖండించిందా? ఆ రోజు మీరందరూ ఆనందపడ్డారు కదా. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, బొబ్బూరి వెంగళరావు జగన్మోహన్ రెడ్డిని మాత్రమే టార్గెట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి యొక్క మానసిక పరిస్థితి అంటూ, జగన్మోహన్ రెడ్డి సైకో అంటూ ఇలాంటివి మాత్రమే అతను మాట్లాడాడు. సో రాజకీయాలలో ఇది ఒక thirty percent line cross line దాటినటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క మాలపాటి భాస్కర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అసలు ఇంత మానసికంగా అసలు ప్రిపేర్ అయిపోయినటువంటి వ్యక్తి అలాంటి పోస్టులని, అంత దరిద్రమైనటువంటి పోస్టుల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడమే కాకుండా అధికారం వచ్చిన తర్వాత ఆ పోస్టును కూడా డిలీట్ చేయకుండా ఉన్నాడంటే బహుశా అతను నేను లండన్లో ఉంటాను, నన్ను ఎవరు పట్టించుకుంటారులే, నా గురించి ఎవరు ఆలోచిస్తారులే అనేటువంటి అనేటువంటి ఒక అతి ధైర్యం, అతి కాన్ఫిడెన్స్ తోటి అలా చేసి ఉండొచ్చు బహుశా. అందుకే ఈ రోజుకి కూడా అతని వాళ్ళు ఆ పోస్టులు అలాగే ఉన్నాయి. సో నిన్న న్యాయస్థానం జడ్జి గారి ముందు కూడా ఆ పోస్టులను చూపించినప్పుడు జడ్జి గారు అతనికి రిమాండ్ విధించడానికి కీలక పాత్ర. కానీ బొబ్బూరు వెంగళరావు విషయంలో కోర్టు అతని పక్షాన్ని నిలబడింది. అతనికి సరైనటువంటి బెయిల్ మంజూరు చేయడంతో పాటు అతని మీద పెట్టిన కేసును కూడా కొట్టివేయడంతో పాటు అతన్ని అతని మీద అతను తలుచుకుంటే ప్రైవేట్ కేసు వేయొచ్చు అని చెప్పేటువంటి స్వేచ్ఛ కూడా ఇచ్చింది. అంటే రెండు కేసుల్ని కంపారిజన్ చేసుకుంటే తప్పు చేసిన వాడేమో పెద్దగా అరుస్తున్నాడు, కానీ తప్పు చేయకుండా శిక్షించి ఇవాళ మేము ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇది వాస్తవ విషయమే కదా. ఈరోజు నేను అడుగుతున్నా, బొబ్బూరు వెంగళరావుని అట్లాగే ఈ మాలపాటి భాస్కర్ రెడ్డి యొక్క ప్రొఫైల్ పిక్స్ని మీరు రెండు కూడా పక్కన పెట్టుకొని కంపారిజన్ చేసుకుంటే ఇతను వీడియోలు చేయలే, కంటెంట్ మాత్రమే పోస్ట్ చేశాడు. అంటే ఈ కంటెంట్ని ఎవడో ఒకడు తయారు చేసి వీళ్ళ ద్వారా పెట్టిస్తున్నాడు. నిజంగా ఇది ఒక ఆర్గనైజేషన్, పెయిడ్ సంస్థ. కానీ బొబ్బూరు వెంగళరావు అనేటువంటి వ్యక్తి పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతో, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన వీడియోలు చేసింది వాస్తవ విషయం. ఆ వీడియోస్ అనేవి కూడా ఎక్కువ మోస్ట్ ఈ వెంగళరావుది జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాత్రమే చేశాడు. వాళ్ళ పర్సనల్గా ఆడవాళ్ళ గురించి చాలా తక్కువ సందర్భాల్లో మాట్లాడాడు. ఒకటి రెండు సందర్భాల్లో భారతిరెడ్డి గారి గురించి మాట్లాడినా అది అంత జుగుప్సాకరమైనటువంటి విధానంగా ఏం లేదు. కానీ తను పెట్టినటువంటి పోస్ట్ మాత్రం చాలా జుగుప్సాకరమైనది. మరి మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కినట్టు వీళ్ళు వైసీపీ వాళ్ళు ఇవాళ బయటకు వచ్చేసి పెద్ద ఎత్తున ఏదో కరుణామయ మూర్తుల్లాగా, యేసుక్రీస్తుల్లాగా మాకు న్యాయం జరగలేదు, మా వాడిని అన్యాయంగా కొట్టారు, మా వాడిని ఇబ్బంది పెట్టారని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు బొబ్బూరి వెంగళరావు సంగతి గుర్తుకు రాలేదా? అప్పుడు ఎంజాయ్ చేశారు. అబ్బా వాడు అతను సిఐడి ఆఫీస్ కార్యాలయం నుంచి కుంటుకుంటూ బయటకు వస్తున్నప్పుడు ఆహా ఓహో నలగేశారు, కుమ్మేశారు, చెక్కేశారు, మింగేశారని డైలాగులు పెట్టారు. ఈరోజు మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? మీరు మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీ వాడు పెట్టినటువంటి పోస్ట్ జడ్జి గారు రిమాండ్ విధించాడు. కానీ బొబ్బూరు వెంగళరావు గారి కేసులో అసలు ఆయనకు రిమాండే వేయలే కోర్టు. ఆయన్ని ఆయనకి న్యాయం చేయాలి, అంతేకాకుండా సంబంధిత అధికారుల మీద కూడా సీరియస్ అయింది న్యాయస్థానం. ఈరోజు ఏదో కొట్టాడు దానికి సిఐ గారు వాళ్ళు మెమో ఇమ్మన్నారు, కానీ వాస్తవానికి న్యాయస్థానం అతను క్రైమ్ చేశాడనేది మాత్రం నమ్మింది కాబట్టి అతనికి రిమాండ్ విధించింది.